Welcome to Tushar kitchen and craft. ఈ వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా అలాగే ఈజీగా ఎలా చేసుకోవచ్చో టిప్స్తో సహా చూద్దాం. అల్లంని డైరెక్ట్గా కాకుండా ఇలా ముక్కలుగా చేసుకుని వాటర్లో ఒక half an hour one hour అట్లా ఉంచుకుంటే క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. వెల్లుల్లి ఈ పైన ఉన్న లేయర్ ఒలవటానికి ఇట్లా అయితే చాలా కష్టం అవుతుంది. అందుకని దీనిలో కొంచెం ఆయిల్ కలిపి ఈ ఆయిల్ మొత్తం ఇలా కలుపుకోవాలి. మంచిగా పట్టించి వీటికి వన్ అవర్ అన్నా ఎండలో అట్టు పెడితే లేయర్ ఒలిచేయటం చాలా ఈజీ అవుతుంది. మామూలుగా ఇవి ఒలవాలంటే చాలా కష్టం అవుతుంది. ఇలా ఆయిల్ రాసి కాసేపు ఎండలో పెట్టుకుంటే ఇట్లా ఈజీగా వచ్చేస్తాయి. ఇవన్నీ ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఎంత చిన్న వెల్లుల్లిపాయ అయినా కానీ చాలా ఈజీగా ఒలిచేయచ్చు. అల్లం కాసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా నీటిలో నానబెట్టడం మూలంగా ఇది కూడా పొట్టుని చాలా ఈజీగా తీసేసుకోవచ్చు, స్పూన్తో కానీ చాకుతో కానీ. అల్లం కూడా క్లీన్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఈజీగా నలిగిపోతుంది. వెల్లుల్లి అల్లం సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. నేను ఇది పా అల్లం పావు కేజీ, వెల్లుల్లి పావు కేజీ తీసుకున్నాను. ఇలా కలిపేసేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. జార్లో కొంచెం తీసుకుని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుని కొంచెం గోరువెచ్చగా అయ్యేలాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోవాలి.
ఇది ఒక జార్లో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల పాటు తాజాగా ఉంటుంది. అల్లం క్లీన్ చేసిన తర్వాత ఈ పొట్టుని చాలామంది పడేస్తూ ఉంటారు. అలా కాకుండా దీన్ని కాస్త ఆరేలాగా ఎండకు పెట్టుకుని ఒక జార్లో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టీ కాసుకున్నప్పుడు యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది టీ, అలాగే హెల్త్ కూడా మంచిది. ఇలా చిన్న చిట్కాలతో చాలా ఈజీగా తక్కువ వేస్ట్ తోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు తాజాగా ఉండేలాగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.